హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ను వణికించిన మొంథా తుఫాన్ తెలంగాణపై ఓ రేంజ్లో విరుచుకుపడింది. దీని ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ఉమ్మడి వరంగల్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం వాయుగుండంగా బలహీనపడిన తుఫాన్ మరింత బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. మొంథా తుఫాన్ ప్రభావంతో వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో గడిచిన 24 గంటల్లో ఖమ్మం మున్నేరు వాగు ఉప్పొంగింది. దీంతో ఖమ్మం నగరంలోని బొక్కలగడ్డ, కాల్వడ్డు, రంగనాయకులగుట్ట దిగువ ప్రాంతాలు పూర్తిగా జలమయ్యాయి. వరద నీటితో ఇండ్లు మునిగిపోయిన బాధితులకు ప్రభుత్వం స్థానిక నయాబజార్ కాలేజీలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వరద విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హుటాహుటిన ఖమ్మం చేరుకుని వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించారు. బాధితులకు అండగా ఉంటామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Anudeep, municipal corporation commissioner Agastya, నగర మేయర్ పునుకొల్లు నీరజ, మంత్రి తుమ్మల తనయుడు తుమ్మల యుగంధర్ పాల్గొన్నారు.
ప్రథమంగా ఈ మోంతా తుఫాన్ ఏదైతే మనకి ఇండికేషన్స్ వచ్చిందో వాతావరణ శాఖ పరంగా, ఆ రోజు నుంచి గత 2-3 రోజులుగా జిల్లా యంత్రాంగాన్ని అలర్ట్ చేసి కలెక్టర్ గారు, వారి సిబ్బంది, కమిషనర్ గారు, అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలక్టెంట్గా రామని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయినా సరే తీసుకొచ్చి ఈ యొక్క రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా భోజనాలు పెట్టారు. ఈరోజు కూడా బయట నుంచి వచ్చినటువంటి వేరే వ్యక్తులు ఉన్నా కూడా సుమారు 2000 మందికి 3000 మందికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, వారి యంత్రాంగానికి రాత్రి కంటి మీద నిద్ర లేకుండా ప్రతి అరగంట మానిటరింగ్ చేసుకుంటూ, ముఖ్యంగా వరంగల్, కరీంనగర్ ఎగువ ప్రాంతాల్లో అక్కడ క్లౌడ్ బరస్ట్ అవటం, పెద్ద ఎత్తున అక్కడ వర్షపాతం నమోదవటం, మనకు ఉన్నటువంటి క్యాచ్మెంట్లో, మునేరు క్యాచ్మెంట్లో ఉన్నటువంటి నదులన్నిటికీ కూడా ఒకేసారి మనకి వరద రావటం జరిగింది. అయితే పోయిన సంవత్సరం 36 అడుగులు వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి 26 అడుగుల వరకు వచ్చింది. ఇప్పుడు నుంచి రిసీడ్ అయ్యే పొజిషన్లో ఉంది. కాకపోతే కొన్ని చెరువులు కూడా మన దగ్గర కామేపల్లి అటు ఓవర్ఫ్లో అవటం మూలాన వాటిని కూడా కొంత సేఫ్ లెవెల్కి బ్రీచ్ చేసి ఆ నీళ్లు కూడా వదిలారు. కాబట్టి ఈ నిమిషం నుంచి పైన తగ్గుతుంది తీర్థాలు అక్కడ. ఈ ఎట్టి పరిస్థితుల్లో వర్షం లేదు కాబట్టి మనకి మునేరుకి సంబంధించి ఏ ఒక్క క్యాజువాలిటీ లేకుండా, ప్రాణహాని కాకుండా కాపాడిన జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, పోలీస్కి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా ధన్యవాదాలు.
రేపు ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వే కూడా చేయొచ్చు, కానీ మన దగ్గరికి రాకపోవచ్చు. ముఖ్యంగా బాగా హిట్ చేసినటువంటి వరంగల్, హనుమకొండ, అదేవిధంగా హుస్నాబాద్, సిద్దిపేట, కరీంనగర్ ప్రాంతాన్ని ఈరోజే బయలుదేరాలనుకున్నారు. వాతావరణం అనుకూలించలేదు. దానివల్ల రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఆయా జిల్లాల్లో ఏరియల్ సర్వే చేస్తారు. మధ్యాహ్నం టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము. పంట నష్టాన్ని ఎమ్మటే తీయమని చెప్పాము. అదేవిధంగా ఇటువంటి మునేరు ప్రాంతంలో నీళ్లు పట్టినటువంటి ఇళ్ళకి, వాళ్ళకి నష్టపోయినటువంటి వాళ్ళకి, ఏదైనా పశు సంపద నష్టపోతే వాళ్ళకి, ఏదైనా సరే నిన్న జరిగినటువంటి తుఫాను ప్రభావం వల్ల ఏ నష్టం జరిగినా కూడా పూరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం ముఖ్యంగా మనుషులకి ప్రాణహాని లేకుండా చేశారు. తర్వాత ఆస్తి నష్టం కూడా పెద్దగా లేకుండా అందరినీ కూడా సరైన సమయంలో కలెక్టర్ గారు వారి యంత్రాంగం సేఫ్ సైడ్లో పెట్టడం వలన మనకి ఇబ్బంది జరగలేదు. ఇక భవిష్యత్తులో మనకి రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేసుకోగలిగితే ఈ సీజన్లో భవిష్యత్తులో ఖమ్మం పట్టణానికి ఈ యొక్క మునేరు వరద నష్టం జరగకుండా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి మీరు కూడా సహకరించి ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ఉపద్రవాన్ని వెంటనే కోలుకునేటట్టుగా జిల్లా యంత్రాంగం రేపు కూడా రిసీడ్ అయిన తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మళ్ళీ వాళ్ళు స్థిరంగా ఇళ్లలో నిలబడేటట్టుగా చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల ఎకరాల్లో పంట దెబ్బతింది?
ఈరోజే వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. మధ్యాహ్నం 1 గంట 2 ఆ ప్రాంతంలో కలెక్టర్ గారికి, అందరు కలెక్టర్లకు ఇచ్చాము. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. మామూలుగా అయితే 4.5 లక్షల ఎకరాల పంట నష్టం అయిందనేది గుణామణి, అది పర్ఫెక్ట్ కాదు. కాకపోతే రేపటి నుంచి ఫీల్డ్ మీదనే పర్ఫెక్ట్గా సర్వే చేసి ఇప్పుడు పంట ముఖ్యంగా మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం ఒకచోట తడిసిపోయింది, రోడ్లు అమ్మటే పోసినటువంటి ధాన్యం తడిసిపోయింది. తడిసిపోయిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయమని చెప్పాము. అదేవిధంగా మొక్కజొన్నలో పత్తి కూడా నష్టం జరిగింది. ఇటువంటి పంట నష్టంతో పాటు ఏదైతే మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం కావచ్చు, రహదారుల మీద ఆరబోసుకున్న ధాన్యం కావచ్చు, వాటన్నిటిని కూడా కొనుగోలు చేసి ఏ రైతుకి నష్టం కలగకుండా ఇచ్చి గతంలో మాదిరిగానే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా, ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి కేంద్రం సహకరించకపోయినా, గత వరదల్లో కూడా కేంద్రానికి సమర్పించినా కూడా కేవలం ఒక్క రూపాయి కూడా మనకి విడుదల చేయలేదు. అయినా సరే మనకున్నటువంటి నిధులతోటి మన రైతాంగాన్ని ఆదుకునేదానికి సుమారు 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనాల్సి ఉంది. అదేవిధంగా 11 లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్న కొనాల్సి ఉంది. అదేవిధంగా పత్తి కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల వాళ్ళు కూడా నష్టపోయారు. వాళ్ళను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణలో అత్యధిక పంట పండించినటువంటి రైతు దురదృష్టవశాత్తు ఈ తుఫాను ఆయన కంటికి నీరు తెప్పించింది. కాబట్టి ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేతనైతే అంతవరకు ఆదుకొని రైతులు నిలబెడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you.